మళ్ళీ వస్తాను, మీరు కంక్లూడ్ చేద్దరు.
ఒకటే ఒకటే సెకండ్, ఒకటే నిమిషం మాట్లాడి చెప్తా, ఒకటే నిమిషం మాట్లాడి చెప్తా.
కృష్ణారెడ్డి గారు గుడ్ ఈవినింగ్ అండి. ఎస్ కృష్ణారెడ్డి గారు చెప్పండి, అటు Medigadda బ్యారేజ్ విషయంలో ఏదైతే కేసీఆర్ కి అదేవిధంగా హరీష్ రావుకి నోటీసులు వెళ్ళాయో దీనికి సంబంధించి బీజేపీ
వాళ్ళు చేసిన తప్పిదాలకు ఇంతకుముందు వారు అన్నారు కదా, చట్టం ముందు అందరూ ఒకటే అని, చట్టం దగ్గరికే పోదాము, అక్కడనే తెలుసుకుందాం.
వాయిస్ వినపడతలేదు మేడం.
ఏమనుకుంటుంది? అసలు ప్రాజెక్టు విషయంలో బీజేపీ పాత్ర ఏంటి?
ముందుగా మీకు iNews ప్రేక్షకులకు అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న పెద్దలందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, ఇందాక మాట్లాడుతున్న టిఆర్ఎస్ నాయకులు కానీ కాంగ్రెస్ నాయకులకు కానీ సబ్జెక్టు మీద ఏమాత్రం అవగాహన లేదు. ఏదో దుమ్మెత్తి పోస్తే వాడే దులుపుకుంటాడు అన్నట్టుంది తప్ప అసలు జరిగిన పరిణామం ఏంది? ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత కాళేశ్వరము Medigadda మీదనే మాట్లాడారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? సింగిల్ జడ్జి దీన్ని వేస్తున్నాము, ఇమ్మీడియట్లీ దాని మీద ఒక కమిటీ వేస్తాము, దోషులను ఇది చేస్తాము, శిక్షిస్తామన్నారు. ఈ రోజు వరకు ఏ కమిటీ వేసిండు? ఆ రోజు మా భారతీయ జనతా పార్టీ కూడా సిబిఐ ఎంక్వైరీ గురించి మాట్లాడితే ఆ రోజు ఇమ్మీడియట్లీ కిషన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి వెంటనే చెప్పారు, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పేసి ఒక లెటర్ రాయండి, ఇరవై నాలుగు గంటల్లో లేదా నలభై ఎనిమిది గంటల్లో సిబిఐ ఎంక్వైరీ ఏర్పాటు చేస్తామన్నారు. ఈ రోజు వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వము రాయలేదు. అంటే వీళ్లకు ఎంతసేపు అక్కడ ఏదో ఉన్నదని చూపించడము, మేము వీళ్ళు చేసినామని చెప్పడము, వీళ్ళు ఏదో మేము ఆడ ఏదో జరిగిపోయిందని చూపించేసి ప్రజలను మభ్యపెట్టడానికి తప్ప అక్కడ వాస్తవం ఏం జరిగిందనేది వెలికి తీద్దామనే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీకి లేదు. ఏదో అక్కడ ఏదో చేసినాము, దాంతో ఏదో లబ్ధి పొందింది అనేది చెప్పుకోవడానికి ప్రయత్నం చేయడము టిఆర్ఎస్.
కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి అన్న కృష్ణారెడ్డి గారు ఒకటే సెకండ్ మాట్లాడు, ఒకటే సెకండ్ ఇంటర్వ్యూ.
అసలు అక్కడ వాస్తవం ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు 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 నోట్ చేసుకో.
మీ మీరు ఎంత రాంగ్ పర్సెప్షన్ చూపిస్తున్నారంటే, మీరు ఎంత రాంగ్ గా మాట్లాడుతున్నారంటే, రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉండి ఎంపీగా ఉన్నప్పుడు, పార్లమెంట్ లో ఉన్నప్పుడు స్పెషల్ సిబిఐ డైరెక్టర్ కి ఒక నోట్ ఇచ్చిండు. దాన్ని చాలా ప్రచార మాధ్యమాలలో వచ్చింది. ఈ కుంభకోణం జరిగింది, దీని మీద కంప్లీట్ ఎంక్వైరీ చేయండి అని మేము ప్రభుత్వంలో లేనప్పుడు కాదు, ప్రభుత్వంలో మేము ప్రభుత్వంలో లేను, మేము విపక్షంలో ఉన్నప్పుడే ఇచ్చినాం. అప్పుడు ఎందుకు మరి ఈయన సిబిఐ ఎంక్వైరీ అయిపోయలేదు, ఎందుకు మరి ఈయన ఈయన చేయలేదు? ఈ విషయం మీరు సమాధానం చెప్పాలి.
రైట్,
నేను చెప్తాను మీకు, ఈ ఈ విషయంలో సిబిఐ ఎంక్వైరీకి మన తెలంగాణ రాష్ట్రానికి రావడానికి అనుమతి లేదు. అంటిల్ అన్లెస్ కాంగ్రెస్ ప్రభుత్వం కనుక కోరే అంతవరకు కూడా లేదు. వారి విచక్షణ అధికారాలు కొన్ని ఉండే, ఒకటి కలకత్తా కానీ, పశ్చిమ బెంగాల్ కానీ, తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ కొన్ని రాష్ట్రాలకు ఇది లేకుంటున్నది. దానికనే మా కిషన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాస్తే మేము కేంద్రంలో ఇనిషియేట్ చేస్తామని చెప్పారు. దాన్ని ఆలోచన మీరు అవగాహన ఉండాలి. మీరు ఏ దర్యాప్తు సంస్థను ఏదో పోయి లెటర్ ఇచ్చాము, రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడానికి ఇచ్చారు అనేది కాదు.
కృష్ణారెడ్డి గారు మళ్ళీ మళ్ళీ అవగాహన పదం వాడకూడదు, ఇది యాది పెట్టుకోండి. ఎవరైనా కూడా అవగాహన
ఒక్కొక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క
ఒక నిమిషం అండి.
ఉన్నోడే ఇక్కడ వచ్చి కూర్చుంటాడు అనేది యాది
నిమిషం
ఎస్ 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 మీరు చెప్పారు కదా,
పెట్టుకోవాలి. ఎవరైనా కూడా తమ పార్టీ కోసము, తమ నాయకత్వం కోసము, తమ జెండా కోసం మాట్లాడతారు.
ఒక్క ఒక్క నిమిషం.
ఓకే.
ఓకే అండి, ఆయన మాట్లాడనివ్వండి,
ఇది ప్రజలకు కూడా తెలుసు.
ఓకే ఓకే ఓకే
కృష్ణారెడ్డిని మాట్లాడనివ్వండి.
ఈ పదం వాడకూడదు.
ఓకే
ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి.
మీ వెదిరే వెదిరే శ్రీరామ్ అనేట ఆయన ఆర్ఎస్ఎస్ నాయకుడు, అడుగడుగున క్లా కాళేశ్వరం రాకుండా ఆపిన నాయకులు.
మీరు మీరు
మీకు తెలియదా? మీకు తెలుసా? మరి ఇది చెప్పండి, మరి పెట్టుకుందామా?
ఒక్క నిమిషం మిత్ర మిత్రమా, మీరు ప్రతి వాళ్ళకి ఇంటరప్ట్ చేస్తుంటే మాట్లా మీరు నోట్ చేసుకోండి.
మరి
ఏమేం తప్పులు మాట్లాడాము, మీరు ఏదానికి సమాధానం చెప్పానో మీరు నోట్ చేసుకొని మాట్లాడండి. మధ్యలో ఇంటరప్ట్ చేస్తే ఏమవుతుందంటే సబ్జెక్ట్ అనేది పక్కకి వెళ్తుంది.
అవ్వండి. ఇప్పుడు బీజేపీని మిమ్మల్ని అడిగిర్రు, ఇక్కడ ఇక్కడ వినండి, కనీసం మేడం మేడం కనీసము ఆ కొట్లాటనన్నా చేసింది ఆ కాంగ్రెస్.
ఎస్, ఒక నిమిషం అండి, ఆయన ఆయన చెప్పాలనుకుంటుంది చెప్పనివ్వండి.
ఇక్కడ బీజేపీ ఏమున్నదండి? ఉన్న పలంగా ఎనిమిది మంది ఎంపీలను తీసుకొని పోయిర్రు, ఒక్క రూపాయి ఒక్క రూపాయి బడ్జెట్లు అయ్యలే, ఒక్క రూపాయి బడ్జెట్లు అయ్యలే.
ఒక్క రూపాయి చేయలేదు.
మరి పునర్విభజన హామీలు
ఎస్, టాపిక్ డివియేట్ చేస్తున్నారండి విజయ్ గారు, మీరు టాపిక్
వీళ్ళు
పునర్విభజన
డివియేట్
రెండు వేల
హామీలలో ముప్పై ఐదు
డివియేట్ చేస్తున్నారండి.
రెండు వేల
విజయ్ గారు, విజయ్ గారు,
సంస్థలలో ఒక్క సంస్థ చేయలే.
పద్నాలుగు నుంచి రెండు
మరి ఎట్లా
విజయ్ గారు మీరు టాపిక్ డివియేట్
వేల పద్దెనిమిది వరకు,
మాట్లాడతారండి?
చేస్తున్నారండి. విజయ్ గారు టాపిక్ పైన ఉండండి ప్లీజ్, మనకు సమయం తక్కువ ఉంది.
రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు,
అది కాదు,
దాని గురించి సెపరేట్
రెండు వేల ఇరవై
అక్కడ డైవర్షన్
గా మళ్ళీ మనం డిబేట్
నాలుగు నుంచి రెండు వేల
వాళ్ళు చేస్తారు,
పెట్టుకొని డిస్కస్ చేద్దామండి.
ఇరవై వరకు కూడా ఈ ఎంపీలతో ఏం కాదు, ఇవి చవట దదమ ఎంపీలు ఇల్లు.
ఇప్పుడు మీరు టాపిక్ డివియేట్ చేస్తున్నారు. కృష్ణారెడ్డి గారు, ఎస్ ఎస్ కృష్ణారెడ్డి గారు చెప్పండి ప్లీజ్, కంక్లూడ్.
ఒక్క విషయం అండి, ఒక్క విషయం అండి, కాంగ్రెస్ నాయకులు మాట్లాడేటప్పుడు పదాన్ని చోట దద్దమ్మలు కాదు. అలా మాట్లాడితే మీ ప్రభుత్వము అసలు చేతగాని ప్రభుత్వము, చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఇది.
వాళ్ళు చేత కాలేదండి.
తొమ్మిది నెలలు అవుతుంది.
మీరేం చేసారు? ఇద్దరు మంత్రులు ఉన్నారు కదా,
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం వినండి,
ఒక్క నిమిషం అండి.
ఇద్దరు మంత్రులు ఉన్నారు తెలంగాణలో, ఏం చేసారు?
మీరు వినండి. మీరు ఎంతసేపు మాట్లాడండి, అరే సమాధానం చెప్పే వరకు ఆగండి కదా మీరు.
చవట దద్దమ్మలు కాకపోతే ఏమంటారు మరి? ఏమంటారండి? ఎనిమిది మంది ఎంపీలు నోరు తెరవలే, ఇద్దరు మంత్రులు నోరు తెరవలే.
మీరు సమాధానం చెప్పేదా కాదండి. మీకు టిఆర్ఎస్ నాయకులకు ఒకటి వినండి, మీకు ఓపిక ఉండాలి. నేను ఆయన చేతగాని
ఉన్నన్ని ఉన్నన్ని
బ్రహ్మాండంగా ఉంది.
ధనానికి అంటే తొమ్మిది
రోజులు
అవగాహన లేదు అన్నందుకు
నెలలు అవుతుంది, ఈ రోజు
బీఆర్ఎస్ బీజేపీ కలిసి ఉన్నారు.
మాట్లాడుతున్నాం, అవగాహన లేదు
వరకు ప్రభుత్వంలో మంత్రులు
రెండు వేల
అన్నందుకు
కూడా ఏర్పాటు
పద్నాలుగు నుంచి రెండు వేల
మాట్లాడుతున్నాం.
చేసుకోలేరు. మీరు మాట్లాడేదా?
ఇరవై నాలుగు వరకు టిఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ కలిపి భజన చేస్తున్నారు, లవ్ మ్యారేజ్ చేసుకున్నారు.
మీ ఈ రాష్ట్రంలో ఈ రోజు వరకు హోంశాఖ మంత్రి లేరు. కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులకు చెప్తున్నా మేము, అనవసరమైన ఆరోపణలు కాదు, మీకు సబ్జెక్ట్ మీద మాట్లాడండి
ఇప్పుడు కూడా అండర్ గ్రౌండ్ లవ్ మ్యారేజ్ నడుస్తుంది మీది. మొన్న ఎంపీ ఎలక్షన్లలో మేము చూసినాము. మీరు ఎప్పుడు వాళ్ళని ఏం చేయరు, మాకు తెలుసు.
ఎస్ ఎస్ ఓకే అండి, ఒక నిమిషం అండి.
మిత్రమా, మీకు సబ్జెక్ట్ మీద మాట్లాడండి. మీరు మీరు ఒకటి ఎంపీలకు చేత కాదన్నారు.
కృష్ణారెడ్డి గారు మీరు కంక్లూడ్ చేయండి, మీరు కంక్లూడ్ చేయండి.
అసలు మీ ప్రభుత్వంలో పూర్తి స్థాయి మంత్రులే లేరు. మీ ప్రభుత్వంలో మంత్రులుగా పెట్టుకోవడానికి మీకు ఎమ్మెల్యేలకే మంత్రి పదవులు చేయడానికే అర్హత లేని వాళ్ళు ఉన్నారు.
పద్దెనిమిది మంది వినండి వినండి పద్దెనిమిది
తొమ్మిది తొమ్మిది నెలలు
ఒక్క నిమిషం అండి.
మీ
ఎస్ ఎస్ ఒక
అవుతుందండి, ఈ
పద్దెనిమిది మంది పద్దెనిమిది
నిమిషం అండి
రోజు వరకు ఆరుగురు
మంది మంత్రులు
కృష్ణారెడ్డి గారు, ఒక నిమిషం.
మంత్రి శాఖలు ఖాళీగా
కావాలంటే
పవన్ గారు ఒక
ఉన్నాయి.
పన్నెండు
నిమిషం అండి.
దానికి
ఎస్
మంది మంత్రులు ఉన్నారు
సమాధానం
జయరామ్ గారి దగ్గరికి
ఇప్పుడు, నీకు
చెప్పండి ముందు,
వెళ్దాం. జయరామ్ గారు గుడ్ ఈవినింగ్ అండి.
తెలుసా? పన్నెండు మంది మంత్రులు
దానికి మీరు సమాధానం
జయరామ్ గారు
కావాలంటే పద్దెనిమిది
చెప్పండి.
చెప్పండి. ఎస్, మనకు కనిపిస్తున్నాయి అటు బీఆర్ఎస్, కాంగ్రెస్,
మంది మంత్రులు కావాలంటే పన్నెండు మంది ఉన్నారు.
ఆ
full fledged
BJP మూడింటి
పన్నెండు మంది కాదు,
full fledged లీడర్షిప్ నడుస్తూనే ఉంది.
వ్యవహారం చూస్తున్నాం. Medigadda
నీకు
మీకు ఏ
అంశం విషయంలో వారు
తెలియట్లేదు,
శాఖ మీద
ఏ రకంగా వ్యవహరిస్తున్నారో మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
నీకు తెలియట్లేదు. మీ ఎంపీలు ఏంటిది, మీ వాళ్ళ శక్తి, వాళ్ళ ఏ శక్తి యుక్తులు ఏం తెలియదు.
అసలు ప్రజలు దీన్ని ఏ రకంగా చూడొచ్చు? ఎందుకంటే ప్రతి పార్టీ కూడా మీదంటే మీది అంటూ కూడా నిందలు వేసుకుంటున్న పరిస్థితి, కానీ స్పష్టంగా ఒక సమాధానం అయితే వెళ్ళట్లేదు.
అరే నేను చెప్తానయ్యా, మీకు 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 ఓపిక లేదు. మీ చేతగానే తనాన్ని ఎదుటోళ్ళు ఎట్టు చూస్తే ఓపిక లేకపోతే.
కృష్ణారెడ్డి గారు నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తానండి. కృష్ణారెడ్డి గారు, కృష్ణ కృష్ణారెడ్డి గారు నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తానండి. జయరామ్ గారు చెప్పండి, గుడ్ ఈవినింగ్ అండి.